పండుగ అంటే కేవలం కొత్త బట్టలు, ముగ్గులు మాత్రమే కాదు, ఆ ఇంటి నుండి వచ్చే కమ్మని వంటకాల వాసన కూడా. ముఖ్యంగా సంక్రాంతి వచ్చిందంటే చాలు, తెలుగు రాష్ట్రాల్లో పిండి వంటల సందడి మామూలుగా ఉండదు. కొత్త బియ్యం, కొత్త బెల్లం కలిపి చేసే ఆ రుచుల వెనుక ఒక అద్భుతమైన ఆరోగ్య రహస్యం కూడా ఉందని మీకు తెలుసా? మరిప్పుడు తెలుసుకుందామా? అయితే ఈ వీడియో చూడండి. సంక్రాంతి అనగానే అందరికీ గుర్తొచ్చేది అరిసెలు. కొత్త బియ్యపు పిండి, బెల్లం పాకంతో చేసే ఈ అరిసెలంటే ఎవరికిష్టముండదు చెప్పండి? పైన నువ్వులు చల్లి నేతిలో వేయించిన అరిసెముక్క నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాల్సిందే. బెల్లంలోని ఐరన్, నువ్వుల్లోని కాల్షియం ఈ చలికాలంలో మన శరీరానికి ఎంతో శక్తినిస్తాయి. ఇక తెలంగాణ ప్రాంతంలో సంక్రాంతి అంటే సకినాలు ఉండాల్సిందే. బియ్యపు పిండి, వాము, నువ్వులతో చుట్టలు చుట్టలుగా చేసే ఈ సకినాలు కరకరలాడుతూ తింటుంటే ఆ మజాయే వేరు. వీటిని తయారు చేయడం కూడా ఒక కళే. ఆడవాళ్లందరూ కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటూ సకినాలు పోయడం ఒక గొప్ప వేడుక. సంక్రాంతి రోజున దేవుడికి నైవేద్యంగా పెట్టే పులగం లేదా పరమాన్నం గురించి చెప్పక్కర్లేదు. కొత్త బియ్యం, పెసరపప్పు, బెల్లం, నెయ్యితో చేసే ఈ వంటకం అమృతంలా ఉంటుంది. కొత్త పంట చేతికి వచ్చిన ఆనందంలో ఆ పంటనే దేవుడికి నైవేద్యంగా సమర్పించడం మన కృతజ్ఞతకు సంకేతం. వీటితో పాటు జంతికలు, చేగోడీలు, గారెలు, పూర్ణంబూరెలు ఇలా ఒకటేమిటి, ప్రతి ఇంటి నుండి ఒక ప్రత్యేకమైన రుచి పలకరిస్తుంది. ఏ ఇంటికి వెళ్ళినా కాస్త ఈ పిండి వంటలు తిని వెళ్ళండి అంటూ ఆత్మీయంగా పిలిచే పిలుపులే మన సంక్రాంతి అసలు అందం. ఈ వంటకాల్లో వాడే నువ్వులు, వాము, అల్లం, బెల్లం వంటివి చలికాలంలో జీర్ణక్రియను మెరుగుపరచడమే కాకుండా మనలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అందుకే మన పెద్దలు పండుగ వంటకాలను కూడా సీజన్కు తగ్గట్టుగా ప్లాన్ చేశారు. మరి మీ ఇంట్లో ఈ సంక్రాంతికి ఏ వంటకం స్పెషల్? మీకు ఏ పిండి వంట అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఆ కమ్మని రుచులను ఆస్వాదిస్తూ పండుగను ఆనందంగా జరుపుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం.